ఇది బీటీ రోడ్కి 1 ఎకర్. ఇది దీనికి ఫస్ట్ బిట్టు. అటు సైడ్ కూడా దారి ఉంది. డాంబర్ రోడ్కి సెకండ్ బిట్ ఇది. ముందుకు వెళ్తే ముందు నుంచి రైట్ సైడ్కి బీటీ రోడ్ ఉంటుంది. దానికి సెకండ్ బిట్టు, ఈ రోడ్కి ఫస్ట్ బిట్టు. విలేజ్ పక్కనే ఇది విలేజ్, చుట్టూ కడిలేసింది ఇది. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్, ఈ కార్ దగ్గర నుంచి అట్లా స్ట్రైట్గా ఉంటుంది. స్క్వేర్ షేప్ లాగానే ఉంటుంది ల్యాండ్. చూడండి, అక్కడ ముందు కడిలేసింది కదా, ఆ కడిలేసినంత వరకు ఇక్కడ ఇటు సైడ్ కడిలేసింది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ ఇది. మండల్ టౌన్ నుంచి 6 కిలోమీటర్లు ఉంటుంది. Jangaon జిల్లా నుంచి 26 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి 95 కిలోమీటర్లు ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, రీజనబుల్ రేట్లోనే ఉంది ఇది. ఒకే లెవెల్ ఉంది ల్యాండ్. అట్లా ఆటో వెళ్ళేదే దారి.